హాయ్ ఫ్రెండ్స్, 7వ తారీఖు 8వ నెల 2024 బుధవారం నాటి న్యూస్ పేపర్లో ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఒకసారి గమనించండి. ప్రజెంట్ బంగ్లాదేశ్లో రిజర్వేషన్ కోసం జరుగుతున్నటువంటి అల్లర్లలో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కూలిపోయి ప్రజెంట్ ఉన్నటువంటి బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి ఇండియాకి చేరుకోవడం జరిగింది. ఇప్పుడు బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వాధినేతగా యూనస్ను ఎంపిక చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, రాజకీయ సంక్షోభం తలెత్తిన బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వానికి మహమ్మద్ యూనస్ నేతృత్వం వహించనున్నారు. ఇటీవల కాలంలో బంగ్లాదేశ్లో రాజకీయ సంక్షోభంలో తాత్కాలిక ప్రభుత్వానికి నాయకత్వం వహించినటువంటి వ్యక్తి పేరేంటి అని అడుగుతాడు. మహమ్మద్ యూనస్, గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. ఈయన నోబెల్ శాంతి బహుమతి పురస్కార గ్రహీత. ఈయనకి నోబెల్ బహుమతి ఏ రంగంలో వచ్చింది అంటే మైక్రో ఫైనాన్స్ బ్యాంక్ ద్వారా లక్షల మంది ప్రజలను పేదరికం నుంచి బయటపడేసిన ఘనత సాధించారు. అందుకు గాను 2006లో, ఏ సంవత్సరంలో అని కూడా అడగొచ్చు, 2006లో నోబెల్ శాంతి బహుమతిని అందుకోవడం జరిగింది. బంగ్లాదేశ్లో ఇప్పుడు దాకా జరిగినటువంటి ఆందోళనలలో ప్రాణాలు కోల్పోయిన వారు 440 మంది, ఇప్పటి వరకు 440 మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ప్రజెంట్ బంగ్లాదేశ్ అధ్యక్షుడి పేరు కూడా అడగొచ్చు. బంగ్లాదేశ్ అధ్యక్షుడు పేరు మహమ్మద్ షహబుద్దీన్. మహమ్మద్ షహబుద్దీన్. బంగ్లాదేశ్ రాజధాని ఏమిటి అని అడిగితే ఢాకా. రాష్ట్రపతి ముర్ముకు ఫిజీ అత్యున్నత పౌర పురస్కారం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఫిజీ దేశ అత్యున్నత పౌర పురస్కారమైన Companion of the Order of ఫిజీని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అందుకున్నారు. ఫిజీ యొక్క అధ్యక్షుడి పేరు కూడా గుర్తుపెట్టుకోండి, ఋతు విలియం మైవలిలి కటోనివేర్. ఋతు విలియం మైవలిలి కటోనియర్ ఫిజీ దేశ అధ్యక్షుడు. భారత రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ముకు ఈ పురస్కారాన్ని ప్రదానం చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఫిజీ దేశం యొక్క అధ్యక్షుడు పేరు ఇవ్వడం జరిగింది. క్వశ్చన్ అడుగుతాడు, ఇటీవల కాలంలో భారత రాష్ట్రపతి ఏ దేశం యొక్క అత్యున్నత పౌర పురస్కారాన్ని అందుకోవడం జరిగింది అని అడుగుతాడు. ఫిజీ దేశ అత్యున్నతమైన పౌర పురస్కారం అందుకోవడం జరిగింది. ఫిజీ దేశం యొక్క అత్యున్నత పౌర పురస్కారం పేరు ఏమిటి అని కూడా క్వశ్చన్ అడగొచ్చు. Companion of the Order of Fiji. Fiji దేశం అధ్యక్షుడు పేరేమిటి అని కూడా అడగొచ్చు. భారత రాష్ట్రపతి ఫిజీ దేశ పర్యటనలో ఉన్నారు ప్రజెంట్. ఫిజీ దేశం యొక్క రాజధాని పేరు ఏంటి కూడా అడగొచ్చు, సువా. ఫిజీ దేశం యొక్క రాజధాని పేరు సువా. ఎస్బీఐ చైర్మన్గా తెలుగు తేజం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. దేశంలోనే అతిపెద్ద బ్యాంక్ అయినటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి చైర్మన్గా తెలుగు వ్యక్తి చల్లా శ్రీనివాసులు శెట్టిని కేంద్ర ప్రభుత్వం మంగళవారం నియమించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇటీవల కాలంలో ఎస్బీఐ చైర్మన్గా నియమించినటువంటి తెలుగు వ్యక్తి పేరేమిటి అని అడగొచ్చు, చల్లా శ్రీనివాసులు శెట్టి. ప్రజెంట్ ఎస్బీఐ చైర్మన్గా ఉన్నటువంటి దినేష్ కుమార్ ఈ నెలాఖరున 28వ తేదీన పదవీ విరమణ చేస్తున్నారు. ఆయన స్థానంలో ఈ నెల 28 నుంచి కొత్త చైర్మన్గా చల్లా శ్రీనివాసుల శెట్టి ఎస్బీఐ చైర్మన్గా పదవీ బాధ్యతలు స్వీకరించడం జరుగుతుంది. ఈయన పదవీ బాధ్యతలు 2027 జూన్ 30 వరకు ఆయన ఎస్బీఐ చైర్మన్గా కొనసాగుతారు. గుర్తుపెట్టుకోండి, ఎప్పటి వరకు కొనసాగుతారు అని కూడా అడగచ్చు. ఈయన ఎస్బీఐలో 1988లో ఒక ప్రొబేషనరీ ఆఫీసర్గా POగా ఉద్యోగం మొదలుపెట్టి ప్రజెంట్ చైర్మన్ స్థాయికి చేరుకోవడం జరిగింది. రాష్ట్రంలో యూట్యూబ్ అకాడమీ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజధాని అమరావతిలో మీడియా సిటీలో పెట్టుబడులు పెట్టేందుకు రాష్ట్రంలో యూట్యూబ్ ట్రైనింగ్ అకాడమీ ఏర్పాటుకు గూగుల్ సంస్థ ఆసక్తి వ్యక్తం చేయడం జరిగింది. దీనికి సంబంధించి గూగుల్ సంస్థ గ్లోబల్ CEO అయినటువంటి నీల్ మోహన్, గూగుల్ సంస్థ ఆసియా పసిఫిక్ విభాగం అధిపతి అయినటువంటి సంజయ్ గుప్తాలతో సంజయ్ గుప్తాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు మంగళవారం ఆన్లైన్లో సమావేశం అవడం జరిగింది. గుర్తుపెట్టుకోండి. యూట్యూబ్ అకాడమీని ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ నెలకొల్పబోతున్నారు అని అడిగితే అమరావతిలోనే. ఇక్కడ యూట్యూబ్ సంస్థ గ్లోబల్ CEO పేరు ఏంటి అని కూడా అడగచ్చు, నీల్ మోహన్. లేకపోతే గూగుల్ సంస్థ ఆసియా పసిఫిక్ విభాగం యొక్క అధిపతి ఎవరు అని అంటే సంజయ్ గుప్తా. వియత్నాంతో బలపడిన బంధం అని చెప్పి ఇటీవల కాలంలో వియత్నాం ప్రధాని భారతదేశ పర్యటనకి 3 రోజుల పర్యటనకి రావడం జరిగింది. ఆ పర్యటనలో కొన్ని కీలకమైన ఒప్పందాలు కూడా జరగడం జరిగింది. దానికి సంబంధించి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇక్కడ చూడండి, వియత్నాం ప్రధాని మంత్రి పామ్ మిన్ చిన్ జూలై 30 నుంచి ఆగస్టు 1 వరకు 3 రోజుల పాటు భారత్లో పర్యటించడం జరిగింది. డేట్లు గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. వియత్నాం యొక్క ప్రధానమంత్రి పేరేంటి అని కూడా అడగచ్చు. లేకపోతే ఇటీవల కాలంలో భారత పర్యటనకు వచ్చినటువంటి వియత్నాం ప్రధానమంత్రి పేరేమిటి అని అడుగుతాడు, పామ్ మిన్ చిన్. అదేవిధంగా వియత్నాం యొక్క ప్రజెంట్ దేశ అధ్యక్షుడి పేరు కూడా అడగచ్చు, టోలామ్. వియత్నాం దేశం యొక్క ప్రస్తుత దేశ అధ్యక్షుడి పేరు టోలామ్. రెండు దేశాల మధ్య వాణిజ్య పరిమాణం 2023 నాటికి ఎన్ని వందల కోట్ల డాలర్లకు పెరిగింది అని అడిగితే 1500 కోట్ల డాలర్ల వరకు ఉంది. దీన్ని మరెన్నో రెట్లు పెంచాలనే ఉద్దేశంతో ప్రజెంట్ మీటింగ్ కూడా జరగడం జరిగింది. దానికి సంబంధించి వియత్నాం ప్రధాని పామ్ మిన్ చిన్ తాజా పర్యటనలో రెండు దేశాల వ్యూహపరమైన సంబంధాలు పటిష్టతకు కార్యాచరణ ప్రణాళికను చేపట్టాయి. 2030 నాటికి రక్షణ రంగంలో భాగస్వామ్యాన్ని బలోపేతం చేసుకోవాలని నిర్ణయించడం జరిగింది. వియత్నాం భారత్ ఎన్నో సంవత్సరం నాటికి రక్షణ రంగంలో భాగస్వామ్యాన్ని బలోపేతం చేసుకోవాలని ఇటీవల కాలంలో నిర్ణయించుకున్నాయనంటే 2030 నాటికి. ఇటీవల కాలంలో భారతదేశం వియత్నానికి ఒక క్షిపణి నౌకను కూడా గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. అడిగితాడు క్వశ్చన్, భారత్ వియత్నాంకి ఇటీవల కాలంలో ఏ క్షిపణి నౌకను బహుమతిగా ఇచ్చింది అని అడుగుతాడు. కృపాన్ అనే క్షిపణి నౌకను వియత్నాంకి కానుకగా ఇవ్వడం జరిగింది. వియత్నాం సాగర భద్రతకు భారతదేశం ఎన్ని కోట్ల డాలర్ల రుణ సదుపాయం అందించాలని నిర్ణయం తీసుకుంది అని అడుగుతాడు. వియత్నాం సాగర భద్రతకు 30 కోట్ల డాలర్ల రుణ సదుపాయం అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. వియత్నాం ప్రధాని ప్రధాని తాజా పర్యటనలో రెండు దేశాలు వ్యవసాయం, పర్యాటకం, రేడియో, టీవీ వంటి రంగాల్లో సహకారానికి 9 ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. ఇటీవల కాలంలో వియత్నాం ప్రధాని భారతదేశ పర్యటన నిమిత్తం ఎన్ని ఒప్పందాలు కుదుర్చుకోవడం జరిగింది అని అడుగుతాడు. 9 ఒప్పందాలు. సైబర్, IT భద్రత, ఆపదలో ఉన్నవారిని కాపాడడానికి జలంతర్గాముల వినియోగం, సైనిక వైద్యం వంటి రంగాల్లోనూ సహకరించుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది ఇంపార్టెంట్. వియత్నాంలోని టెలికమ్యూనికేషన్ విశ్వవిద్యాలయంలో భారత్ ఇప్పటికే సైన్య సాఫ్ట్వేర్ పార్కును నిర్మించింది. క్వశ్చన్ అడుగుతాడు, వియత్నాంలో సైన్య సాఫ్ట్వేర్ పార్కును క్వశ్చన్, భారత్ ఇటీవల కాలంలో సైన్య సాఫ్ట్వేర్ పార్కును ఏ విశ్వవిద్యాలయం, ఏ దేశం యొక్క విశ్వవిద్యాలయంలో నిర్మించింది అని అడుగుతాడు. వియత్నాంలోని టెలికమ్యూనికేషన్ల విశ్వవిద్యాలయంలో భారతదేశం సైన్య సాఫ్ట్వేర్ పార్కును నిర్మించడం జరిగింది. కూరగాయల కొరత తీర్చే క్లస్టర్లు అని చెప్పి కూరగాయలకు సంబంధించి అందుబాటులో, ప్రజలకు అందుబాటులో ఉండే ధరలకు సంబంధించి క్లస్టర్లను నియమించాలని చెప్పి ఈ ఆర్టికల్ రాయడం జరిగింది. ఇందులో ఇంపార్టెంట్, పండ్లు కూరగాయల ఉత్పత్తిలో ఇండియా ప్రపంచంలో ఎన్నో స్థానంలో ఉందంటే రెండో స్థానంలో ఉంది. ప్రథమ స్థానంలో ఉన్నటువంటి దేశం చైనా పండ్లు కూరగాయల ఉత్పత్తిలో. భారత్ 2023-24లో 20 కోట్ల టన్నులు పైగా కూరగాయల ఉత్పత్తి అయ్యాయి. మన దేశం నుంచి తాజా పండ్లు కూరగాయలు ఏ దేశాలకు ఎగుమతులు అవుతున్నాయో అన్నది ఒకసారి చూడండి. Bangladesh, UAE, Netherlands, Nepal, Malaysia, Iraq, UK, Sri Lanka, Iran, Oman, Saudi Arabia వంటి దేశాలకు ఎగుమతి అవుతున్నాయి. ప్రస్తుతం 8.45% వార్షిక వృద్ధి రేటుతో భారతీయ కూరగాయల ఎగుమతి మార్కెట్ గణనీయమైన సామర్థ్యాన్ని కలిగి ఉంది. గుర్తుపెట్టుకోండి, భారతదేశం కూరగాయల మార్కెట్ గణనీయ సామర్థ్యం ఎంత శాతం ఉంది అని అంటే 8.4% వార్షిక వృద్ధి రేటుతో ఉంది. ఇంపార్టెంట్. 2023-24లో 6,861 కోట్ల విలువైన కూరగాయలు ఇండియా ఎగుమతి చేయడం జరిగింది. ఇది ఇంపార్టెంట్. చేనేతకు జవసత్వాలు అద్దడం ఎలా అని చెప్పి చేనేత కార్మికుల గురించి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఎందుకనంటే ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం. జాతీయ చేనేత దినోత్సవాన్ని ఏ రోజు జరుపుకుంటారని అడుగుతాడు. ఆగస్టు 7వ తారీఖున జాతీయ చేనేత దినోత్సవం జరుపుకుంటారు. ఇంపార్టెంట్. భారతదేశంలో మొట్టమొదటిసారిగా చేనేత గుణాంకాలు ఎప్పుడు చేపట్టారంటే 1942లో చేపట్టడం జరిగింది. ఆనాడు 1942లో చేనేత గుణాంకాలు లెక్కించినప్పుడు మగ్గాల సంఖ్య, చేనేత మగ్గాల సంఖ్య ఎంత అంటే 2 లక్షలు. టెక్స్టైల్ ఎంక్వైరీ కమిటీ సర్వే ప్రకారం 1953లో అవి 22.21 లక్షలకు చేరాయి.
2019-20లో హ్యాండ్లూమ్ సెన్సస్ ప్రకారము దేశంలో ఎన్ని లక్షల చేనేత మగ్గాలు ఉన్నాయనంటే 28.20 లక్షల చేనేత మగ్గాలు ఉంటే అందులో 25.30 లక్షలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నట్లు లెక్కగట్టారు. చేనేత పరిశ్రమకు అవసరమైన నిపుణులను తయారు చేయడానికి దేశంలో 10 హ్యాండ్లూమ్ టెక్నాలజీ ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి. అడిగితాడు క్వశ్చను, చేనేత పరిశ్రమకు సంబంధించినటువంటి నిపుణులను తయారు చేయడానికి భారతదేశంలో ఎన్ని టెక్నాలజీ ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి అని అడిగితే 10 హ్యాండ్లూమ్ టెక్నాలజీ ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి. అవి అందులో 10 వాటిలో 6 కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నాయి. అవి ఎక్కడెక్కడంటే తమిళనాడులోని సేలము, ఉత్తరప్రదేశ్లోని వారణాసి, అస్సాంలోని గువాహటి, రాజస్థాన్లో జోధ్పూర్, ఒరిస్సాలో బర్గఢ్, పశ్చిమ బెంగాల్లోని శాంతిపూర్లో ఈ 6 కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి హ్యాండ్లూమ్ టెక్నాలజీ ఇన్స్టిట్యూట్లు. మిగతా 4 ఆంధ్రప్రదేశ్లో వెంకటగిరితో పాటు కర్ణాటక, కేరళ, ఛత్తీస్గఢ్లో ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి. చేనేత పరిశ్రమకు అవసరమైనటువంటి నిపుణులను తయారు చేయడానికి హ్యాండ్లూమ్ టెక్నాలజీ ఇన్స్టిట్యూట్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడుంది అని అడుగుతాడు, ఇంపార్టెంట్, వెంకటగిరిలో ఉంది. ప్రజెంట్ బంగ్లాదేశ్లో కొనసాగుతున్నటువంటి అల్లర్ల వలన బంగ్లా ప్రభావం మన దేశ వాణిజ్యంపై ఎంత ఉందని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇందులో మన వస్తువుల ఎగుమతుల వ్యాపారం గత ఆర్థిక సంవత్సరం ఎన్ని బిలియన్ డాలర్లు అంటే 437 బిలియన్ డాలర్లు, ఇండియన్ కరెన్సీలో 36.27 లక్షల కోట్లు మేర ఉండగా అందులో బంగ్లాదేశ్కు జరుగుతోంది 91,300 కోట్లే. గుర్తుపెట్టుకోండి. బంగ్లాదేశ్కి ఎగుమతుల వ్యాపారం విలువ ఎంత అంటే ప్రస్తుతం 91,300 కోట్లు. భారతదేశంలో జౌళి పరిశ్రమకు ప్రధాన కేంద్రమైనటువంటి ప్రాంతం ఏదైనంటే తిరువూరు. తిరువూరు గుర్తుపెట్టుకోండి. ఇందులో చేపలు, ప్లాస్టిక్, తోలు, వస్త్రాలు ప్రధాన దిగుమతులు బంగ్లాదేశ్ నుంచి మన భారతదేశం దిగుమతి చేసుకునేటటువంటి ప్రధాన దిగుమతులు ఏమిటి అంటే చేపలు, ప్లాస్టిక్, తోలు, వస్త్రాలు. దక్షిణాసియాలో భారత్కు అతిపెద్ద వాణిజ్య భాగస్వామి ఏది అని అంటే దక్షిణాసియాలో ఇంపార్టెంట్ బంగ్లాదేశ్. అదేవిధంగా ఆసియాలో బంగ్లాదేశ్కు అతిపెద్ద వాణిజ్య భాగస్వామి, రెండవ భాగస్వామి ఏది అని అంటే భారత్. బంగ్లాదేశ్కు ఇంపార్టెంట్ ఇది. 3 నెలల్లో మట్టిలో కలిపే పాలిమర్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. భారతదేశానికి చెందినటువంటి DRDO, defence research and development organisation, DRDO abbreviation. ఇది త్వరగా మట్టిలో కలిసిపోయేటటువంటి ఒక ప్లాస్టిక్ సంబంధించినటువంటి ప్యాకెట్స్ను తయారు చేయడం జరిగింది. అది ఏమిటంటే బయోడిగ్రేడబుల్ ప్యాకింగ్కు DRDO ప్రోత్సాహం. ఇక్కడ చూడండి, ప్లాస్టిక్ వ్యర్థాల నుంచి పర్యావరణానికి జరిగే నష్టాన్ని నివారించడానికి DRDO కీలక ముందడుగు వేసింది. DRDO శాస్త్రవేత్త డాక్టర్ కె వీరబ్రహ్మం ఆయన బృందం కలిసి ఆవిష్కరించిన బయోడిగ్రేడబుల్ ప్యాకింగ్ సాంకేతిక పరిజ్ఞానాన్ని 40కు పైగా పరిశ్రమలకు ఉచితంగా బదిలీ చేయడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఎన్ని పరిశ్రమలకు బదిలీ చేశారు ఈ టెక్నాలజీని అడుగుతాడు, 40 పరిశ్రమలకు. ఇది పెట్రోలియం లేదా మొక్కల ఆయిల్ నుంచి లభించే పీ బ్యాట్ అనే బయోడిగ్రేడబుల్ పాలిమర్ను ఈ ప్యాకేజింగ్ టెక్నాలజీలో వినియోగిస్తున్నారు. ఈ ప్యాకింగ్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది మట్టిలో 3 నెలల్లోనే పూర్తిగా మట్టిలో కలిసిపోతుంది. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్, ఎన్ని నెలల్లో కలిసిపోతుందని. ఇది మొట్టమొదటిసారిగా ఎక్కడ ఈ ప్యాకెట్లను ఉపయోగించారంటే ప్రయోగాత్మకంగా తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్యాకింగ్లో ఇప్పటికే ఈ కొత్త ప్యాకేజింగ్ను వినియోగిస్తున్నారు. సాధారణంగా ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్లో దొరికేటటువంటి ప్లాస్టిక్ ఏమిటి అంటే పాలిఎథిలిన్ బ్యాగుల్లో దొరుకుతుంది. కానీ ఇప్పుడు ఈ ప్యాకెట్ పీ బ్యాట్ పాలిమర్, ఈ ప్యాకెట్లు ఇప్పుడు పీ బ్యాట్ పాలిమర్తో తయారు చేస్తున్నారు. ఈ నెల 15న భూ పరిశీలన ఉపగ్రహ ప్రయోగం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఆగస్టు 15న భూ పరిశీలన ఉపగ్రహం 8ను ప్రయోగించే వీలుందని భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో చెందిన వర్గాలు మంగళవారం తెలపడం జరిగాయి. ఈ ఉపగ్రహాన్ని small satellite launch vehicle SSLV D3 ద్వారా ఆంధ్రప్రదేశ్ ఎక్కడి నుంచి అంటే శ్రీహరికోట, ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోట నుంచి నింగిలోకి పంపించడం జరుగుతుంది. ఈ ప్రయోగం ఎక్కడి నుంచి జరగబోతుంది, ఎక్కడి నుంచి జరిగిన తర్వాత ఎక్కడ జరిగింది అని అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. ఇటీవల కాలంలో భూ పరిశీలన ఉపగ్రహం ఏ రాకెట్ ద్వారా ఉపయోగించారని అడుగుతాడు. Small satellite launch vehicle SSLV abbreviation small satellite launch vehicle గుర్తుపెట్టుకోండి. D3 ద్వారా ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోట నుంచి ప్రయోగించడం జరుగుతుంది. ఈ మిషన్ యొక్క ఉద్దేశం ఏమిటి అంటే ఒక మైక్రో శాటిలైట్ను రూపొందించడం, దానిలో ఇమిడిపోయే పరిశోధన పరికరాలను అభివృద్ధి చేయడం EOS-8 machine ఉద్దేశం అని తెలపడం జరిగింది. యుద్ధ సన్నాహాల్లో ఇజ్రాయిల్, ఇరాను అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇజ్రాయిల్ ఇరాన్లోని హమాస్కి అధిపతిగా ఉన్నటువంటి ఇస్మాయిల్ హనియాను హత్య చేయడం జరిగింది. దానికి ప్రతిగా ఇరాను ఇజ్రాయెల్ మీద అటాక్ చేస్తానని చెప్పి ప్రకటించడం కూడా జరిగింది. దానికి సంబంధించి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఈ హమాస్ అధిపతిగా ఉన్నటువంటి ఇస్మాయిల్ హనియాను హత్య చేసిన తర్వాత హమాస్ సంస్థ ప్రజెంట్ కొత్త అధిపతిని ఎన్నుకోవడం జరిగింది. కొత్త అధిపతిగా ఎవరిని ఎన్నుకున్నది అని అడుగుతాడు. కొత్త అధిపతిగా యహ్యా సిన్వర్ను ఎంపిక చేసింది. ఇక్కడ చూడండి, ఇటీవల మరణించినటువంటి తమ పొలిటికల్ బ్యూరో అధినేత ఇస్మాయిల్ హనియా స్థానంలో యహ్యా సిన్వర్ను ఎంపిక చేసినట్లు హమాస్ మంగళవారం ఒక ప్రకటనలో వెల్లడించడం జరిగింది. ఇంపార్టెంట్. ఇజ్రాయిల్ మీద హమాసు ఎప్పుడు ఏ రోజున అటాక్ చేసింది అని అడిగితే అక్టోబర్ 7 2023 అక్టోబర్ 7 ఇజ్రాయిల్పై హమాస్ అటాక్ చేయడం జరిగింది. ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే ప్రజెంట్ 2024 పారిస్ ఒలింపిక్స్ జరుగుతున్నాయి. పారిస్ ఒలింపిక్స్కి భారతదేశం నుంచి ఎంతమంది క్రీడాకారులు పాల్గొన్నారంటే 117 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. ఎన్ని అంశాల్లో పాల్గొంటున్నారంటే 117 మంది 16 అంశాల్లో పాల్గొనడం జరుగుతుంది. ప్రజెంట్ ఈ పారిస్ ఒలింపిక్స్లో రెజ్లింగ్లో వినేష్ పొగాట్ అనే రెజ్లింగ్ క్రీడాకారిణి, భారత క్రీడాకారిణి సెమీఫైనల్లో తన ప్రత్యర్థిని ఓడించి ఫైనల్కి వెళ్ళడం జరిగింది. స్వర్ణపోరుకు పొగాట్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాశాడు చూడండి. ఫైనల్ చేరినటువంటి తొలి మహిళా రెజ్లర్గా వినేష్ పొగాట్ ఇప్పుడు ప్రజెంట్ రికార్డు క్రియేట్ చేయడం జరిగింది. ఇంతకుముందు భారతదేశం నుంచి ఏ మహిళా రెజ్లర్ కూడా ఒలింపిక్స్లో ఫైనల్కి చేరలేదు. ఫైనల్కి చేరినటువంటి ఇటీవల కాలంలో పారిస్ ఒలింపిక్స్లో ఫైనల్ చేరినటువంటి భారతదేశ తొలి మహిళా రెజ్లర్ ఎవరు అని అడుగుతాడు, వినేష్ పొగాట్. డంప్లాంటిస్ తొమ్మిదోసారి అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. డంప్లాంటిస్ స్వీడన్కి చెందినటువంటి పోల్ వాల్ట్ స్టారు. ఈ పోల్ వాల్ట్ క్రీడాకారుడు ఫైనల్లో 6.25 మీటర్లు ఎత్తి ఎగిరి స్వర్ణాన్ని గెలుచుకోవడం జరిగింది. ఇటీవల కాలంలో పోల్ వాల్ట్ క్రీడలో ఇటీవల నిర్వహించినటువంటి పారిస్ ఒలింపిక్స్లో పోల్ వాల్ట్ క్రీడల్లో ప్రపంచ రికార్డుతో స్వర్ణం గెలిచినటువంటి క్రీడాకారుడు ఎవరు అని అడుగుతాడు. డుంప్లాంటిస్ స్వీడన్ దేశానికి చెందినటువంటి క్రీడాకారుడు. ఇతను ఫైనల్లో ఎన్ని మీటర్లు ఎత్తు ఎగిరాడు అని అడుగుతాడు. 6.25 మీటర్లు ఎత్తు ఎగరటం జరిగింది. 6.24 మీటర్లతో అతని పేరిటే ఉన్నటువంటి ప్రపంచ రికార్డుని ఒలింపిక్స్లో బద్దలు కొట్టడం జరిగింది. సిఫాన్కు కాసిమే అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. సిఫాన్ హసన్కు తీవ్ర నిరాశ. 5000 మీటర్ల పరుగులో స్వర్ణానికి ఫేవరెట్గా బరిలో దిగినటువంటి ఈ ఇథియోపియా స్టారు కాస్యానికే పరిమితమైంది. ఫైనల్లో క్వశ్చన్ అడుగుతాడు, ఇటీవల నిర్వహించినటువంటి పారిస్ ఒలింపిక్స్లో మహిళల 5000 మీటర్ల పరుగులో స్వర్ణాన్ని గెలుచుకున్నటువంటి క్రీడాకారిని ఎవరు అని అడుగుతాడు. బియాట్రైస్ కెన్యా దేశానికి చెందినటువంటి రన్నరు 14 నిమిషాల 28.56 సెకండ్లు రన్నింగ్ పూర్తి చేసి 5000 మీటర్లని ఈ టైమింగ్స్లో పూర్తి చేసి స్వర్ణం గెలిచింది. రజతాన్ని కిపిగాన్ 14 నిమిషాల 29 సెకండ్ల 60 మిల్లీ సెకండ్లో 5000 మీటర్స్ పరుగుని కంప్లీట్ చేసి రజత పతకాన్ని గెలుచుకోవడం జరిగింది. కాంస్య పతకాన్ని సిఫాను హసన్ నెగ్గడం జరిగింది.